కోల్కతాలో జరిగిన సంఘటన మీద మరియు ప్రజలు ప్రభుత్వము తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద మాట్లాడడానికి సమావేశమైన ఈ పెద్దలు అందరికీ నా నమస్కారాలు. ఇంతకు ముందు మాట్లాడిన పద్మ గారు, వరలక్ష్మి గారు చాలా ఎక్స్పర్ట్స్ ప్రజా సమస్యల మీద. జీవితాన్ని కాచి వడబోసిన జీవితాలు వాళ్ళవి. అందించే బాధ్యత సచివాలయాల్లో పనిచేసే ఆ పోలీసుల తరపున పనిచేసే ఒక ఉద్యోగికి ఉంది. ప్రతి సచివాలయంలో ఒక ఉద్యోగి ఉన్నారు. వాళ్ళంతా ఇటువంటివి జరగకముందే, నేరం జరిగిన తర్వాత జరిగింది అని మేలుకొని ఏదో చేసే బదులు నేరాలు జరగకముందే వాళ్ళ వాళ్ళ పరిధిలో ఎవరు ఏం చేస్తున్నారు, ఏ భవిష్యత్తులో ఎలా చేయబోయే ప్రమాదాలు ఉన్నాయి అని పసిగట్టి లోకల్గా పోలీసులకు కానీ రెవెన్యూ వ్యవస్థకు కానీ ఆయా వ్యవస్థలకు వివరించి తెలియజేసి అక్కడ ఎటువంటి నేరాలు జరగకుండా తగిన చర్యలు తీసుకుంటే ఒక సచివాలయ వ్యవస్థలో నుంచే చాలా భూములకు సంబంధించి కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ, పోలీసుల వ్యవస్థకు సంబంధించి కానీ ఒక్కో శాఖకు ఒక్కొక్క మనిషి ఉండారు. వాళ్ళు తన డ్యూటీ వాళ్ళు బాగా చేసి ఏ శాఖకు ఆ శాఖ. ఎందుకంటే మహిళల మీద దాడులు వ్యవస్థే కాదు, దాడులు అనేటివి భౌతికంగా పురుషుల మీద జరుగుతున్నాయి, అందరి మీద జరుగుతున్నాయి. అన్నిటినీ నివారించి అంతా బాగున్నప్పుడే బాగున్నట్లు దేశం. ఏదో ఒకరి మీద నివారించి ఒకరి మీద జరిగినా పర్వాలే అనే రకంగా ఉండదు. ఎన్ని ప్రభుత్వ శాఖలు ఉన్నాయో అన్ని ప్రభుత్వ శాఖలు సక్రమంగా పనిచేసినప్పుడే మంచి గవర్నమెంట్ ఉన్నట్లు, ప్రజలంతా బాగున్నట్లు. అట్లా సచివాలయ వ్యవస్థ నుంచి క్షేత్రస్థాయి నుంచి పై స్థాయి వరకు గవర్నమెంట్ వాళ్ళ వాళ్ళ డ్యూటీ సక్రమంగా చేస్తూ నేరాలే జరగకుండా అరికట్ట అరికట్టుతూ ఎక్కడికెక్కడ అరికట్టుతూ మొక్కలోనే తెంచేస్తూ ముందుకు పోతూ ఉంటే ప్రజలకు రక్షణ నూటికి నూరు శాతం జరిగే బా వీలుంది. వీటన్నిటిని మానిటరింగ్ చేసుకోవాలా. మూడు వేలు ఐదు వేల జనాభా ఉండే చోట ఒక సచివాలయ వ్యవస్థలో ఒక పోలీసు సంబంధించి ఒక ఎంప్లాయ్ ఉండ ఉండొచ్చు. ఒక యాభై వేల జనాభాకు ఒక పోలీస్ స్టేషన్ ఉండొచ్చు. ఇట్లా క్షేత్రస్థాయి నుంచి పోతూనే ఉంటాయి. కానీ క్షేత్రస్థాయి నుంచి పై వరకు కమ్యూనికేషన్ ఎట్లుంది, ప్రజల్లో జరిగేటివి పై వరకు సమాచారం పోతుందా లేదా అనే దాని మీద దృష్టి పెడితే కొన్ని చోట్ల కొందరు అలసత్వంతో ఏమవుతుందిలే, లేదా రేపు చెప్పొచ్చులే, సమాచారం రేపు అందించవచ్చులే అనుకుంటా పోతూ ఉంటారు. ఇవన్నీ నేరం జరిగేంత వరకు కాలయాపన జరుగుతాయి. నేరం జరిగిన తర్వాత మనం మేలుకునే బదులు నేరం జరగకముందే ఇటువంటి వ్యవస్థలను మనం జాగృతం చేస్తూ ఎటువంటి నేరం జరగకుండా మనం ముందుగానే కట్టడి చేసుకుంటా పోతే బాగుంటుంది. కానీ డ్వాక్రా గ్రూపులుగా ఏర్పడి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి కొన్ని వృత్తులు చేసుకుంటూ ఉండడం కానీ ఇలాంటివి చేసుకుంటూ ఉన్నారు. అట్లే ఇటువంటి సమయాల్లో డ్వాక్రా మహిళలు కూడా వాళ్ళ బాధ్యత గుర్తెరిగి ఇటువంటి సంఘటనలు జరగకుండా వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళకి తెలిసిన విషయాలన్నీ ఎప్పటికప్పుడు పోలీసు వ్యవస్థకు కానీ ఈ గవర్నమెంట్ వ్యవస్థలకు కానీ తెలియజేస్తూ పోతే నేరాలు ఎక్కడికక్కడ ఆగిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి. మహిళా సంఘాలనే కాదు, డ్వాక్రా సంఘాలు అన్నీ ప్రజల బాగుండాలని కోరుకునే ప్రతి వ్యక్తి నేరం జరగకుండా ఆపడానికి ఎటువంటి అనుమానం వచ్చినా పోలీసులకు కానీ దగ్గరలో ఉన్న రక్షణ వ్యవస్థలకు తెలియజేసే బాధ్యత ప్రజలందరికీ ఉంది. ప్రజలంతా ఎక్కడైనా ఒక ఆర్గనైజింగ్ జరుగుతుంది, ఒక కుట్ర జరుగుతుందని అనుమానం వస్తే దగ్గరలో ఉన్న పోలీసులకు భయం భయం ఉంటుంది, మేము చెప్తే మా మీదకి వస్తారేమో, మాకేదైనా ఆపదేమో అని. కానీ మీ పేరు రాయకుండా ఒక లెటర్ రాయొచ్చు, మీరు మీ పేరు చెప్పకుండా ఇంకొకరి ద్వారా తెలియజేయచ్చు. ఇటువంటివన్నీ తెలియజే చేసి రక్షణ వ్యవస్థ, పోలీసు వ్యవస్థ ఇలాంటి వ్యవస్థలకు ముందుగానే కొన్ని సంఘటనల గురించి మీకు ఏ డౌట్ వచ్చినా, ఎటువంటి అనుమానం వచ్చినా, ఒక నేరం జరుగుతుంది, ఒక చోట ఏదైనా అపాయం ఉంది అన్నప్పుడు గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయే దాకా మీరు కొంచెం కృషి చేస్తే ఇటువంటి చర్యలు, ఈ దారుణాలు జరగకుండా పోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. దయచేసి ప్రజలంతా గమనించాలా. ఎటువంటి మీకు అనుమానాలు ఉన్నా ముందు ప్రజలకు తెలియజేయండి. అలాగే పోలీసు డిపార్ట్మెంట్ కూడా మహిళలు ఉన్నట్లుండి అన్ని విషయాలు అందరికీ చెప్పుకోలేరు, ఈవెన్ తల్లిదండ్రులకు కూడా చెప్పుకోలేరు మేడం గారు చెప్పినట్లు. కానీ మహిళ ఒక మహిళ తన ఇబ్బందులను మహిళలతో అయితే చెప్పుకోగలదు. కాబట్టి ఎక్కువ కాలేజీలు కానీ మహిళలు పనిచేసే కొన్ని పరిశ్రమలు తిరిగే ప్రదేశాల్లో ఈ మహిళా హోంగార్డులను, మహిళా పోలీసులు, మహిళా అధికారులు ఒక ప్రతిరోజు ఒక రౌండ్ సంచరించేట్టుగా కానీ అక్కడ తిరిగే మహిళలకు కనిపించే విధంగా కొన్ని డ్యూటీలు ఏర్పాటు చేస్తే ఏవైనా మహిళలు వాళ్ళకు భయం ఉన్నా, ఎవరైనా వాళ్ళను వెంటాడుతున్నారనో ఫాలో అవుతున్నారనో అనుమానం ఉన్నా అటువంటి ప్రజలు, అటువంటి అధికారులకు కనీసం ఒక హోంగార్డు, ఒక కాలేజీల దగ్గర ఒక మహిళా హోంగార్డు, ఒక మహిళా పోలీస్, ఒక మహిళా అధికారి ఉండేట్లు కనపరిచేట్టుగా, విజిబిలిటీ ఉండేట్టుగా ఒక రక్షణ వ్యవస్థ ప్రజలకు ఎప్పటికీ విజిబిలిటీగా ఉండాలి. ఎక్కడో పోలీస్ స్టేషన్ ఉంది, ఎక్కడో మనుషులు ఉన్నారని కాదు, ప్రజలకు రక్షణగా మేము ఉన్నామని విజిబిలిటీగా రక్షణ వ్యవస్థ ఉన్నప్పుడు నేరాలు సాధ్యమైన కాడికి తగ్గుతాయి. ఇటువంటి మళ్ళా పునరావృతం కాకుండా దేశమంతా ఇటువంటివి జరగకుండా ఉండాలంటే రక్షణ వ్యవస్థ ప్రజలకు దగ్గరలో మేమున్నామని భరోసాతో విజిబిలిటీగా కనిపిస్తూ ఉంటే చర్యలు చేపట్టాలని పోలీస్ శాఖను కూడా నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఢిల్లీలో ఒక సంఘటన జరిగినప్పుడు పోక్సో యాక్ట్ అని ఒకటి తెచ్చినారు. హైదరాబాద్లో ఒక సంఘటన జరిగినప్పుడు తెస్తానే ఉండారు. ఎప్పటికప్పుడు మహిళలకు కానీ ప్రజలకు కానీ గట్టిగా రక్షణ కల్పిస్తాము, మేము ఉన్నామని చెప్పడానికి గవర్నమెంట్ తగిన చర్యలు చేపడుతుంది. వ్యవస్థను ఏర్పాటు చేసిన తర్వాత, ఒక పోక్సో యాక్ట్ తెచ్చిన తర్వాత ఒక సంవత్సరంలో ఎన్ని కేసులు రిజిస్టర్ అయినాయి, ఎన్ని కేసుల్లో ముద్దాయిలకు నిందితులకు శిక్షలు పడినాయి, ఎంతమంది ధైర్యంగా సాక్ష్యం చెప్పగలుగుతున్నారు అని కూడా ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కేసు పెట్టిన మహిళలకే కాదు, అందులో ఉన్న సాక్షులకు కూడా రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీసులకు ఉంది. వీటన్నిటి మీద ఒక మానిటరింగ్ చేసుకోవాలి పోలీసు వ్యవస్థ. ఎందుకంటే మహిళల రక్షణ కోసం కే ప్రధానంగా పోక్సో కేసులు కొన్ని రోజుల్లో మూడు నెలల్లోనో ఆరు నెలల్లోనో తెగిపోవాలని చెప్పి వేగవంతమైన విచారణ జరిపినప్పుడు దగ్గరుండి విచారణ చేపట్టి కొన్ని కేసులు ఏవైనా నీరు గారిపోతే వాటికి అప్పీల్ చేసి నిందితులకు శిక్షలు పడేలుగా చేసినప్పుడే ప్రజలకు నమ్మకం కలుగుతుంది. కాబట్టి ప్రజలంతా ఎక్కడైనా నేరాలు జరుగుతాయని అనుమానం వచ్చినప్పుడు సంబంధిత వ్యక్తులకు, రక్షణ వ్యవస్థకు, స్వచ్ఛంద సంస్థల వ్యక్తులకు తెలియజేసి నేరాలే జరగకుండా తగిన చర్యలు చేపట్టడానికి ప్రజలంతా గవర్నమెంట్కు సహాయపడుతూ ఉండాలని, అట్లే ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్ మనుషులు సొసైటీలో తిరగకుండా, గ్రూపులు గ్రూపులుగా ఉండకుండా, రౌడీయిజం ఇలాంటివన్నీ ఉండకుండా, ఇంకా ఎక్కువ మంది యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా మారకుండా పౌరులంతా సక్రమమైన మార్గంలో నడిచేలా నడిపించాల్సిన బాధ్యత పోలీసు వ్యవస్థకు ఉంది. కాబట్టి ఈ సందర్భంలో అన్ని రకాల ప్రభుత్వ రంగ సంస్థలు ప్రజలందరికీ తగిన సేవ చేస్తూ, తగిన రక్షణ కల్పిస్తూ, మేముందాం మీకు అని చెప్పి ధైర్యం కల్పిస్తూ ప్రజలకు ఒక మంచి సూచనలు ఇస్తూ శాంతి భద్రతలను కాపాడాల్సిన రకంగా చర్యలు చేపట్టాల్సిన అందరినీ కోరుతున్నాను.
ఇన్నర్ వీల్ తరపున మహిళల కోసం ఏదైనా జరిగినప్పుడు మేము కూడా మా వంతు పాత్ర పోషించడానికి నేను కూడా ముందుకు వచ్చినాను. నా పేరు భారతి, inner wheel club of president. ఇప్పుడు తీసుకున్న సబ్జెక్ట్ అయితే మనకు ఆడవాళ్ళ మీద ఉండే ఈ అత్యాచారాల సందర్భంగా మనం ఏర్పాటు చేసుకోవడంలో ఇది జరిగిన తర్వాత జరిగే ఈ పరిణామాలు మన వంతు పాత్రగా మనం బయటికి వచ్చి అందరూ ఈ విషయానికి మన మద్దతు తెలిపాల వాళ్ళ మీద అగైనెస్ట్ గా. దాని తర్వాత వచ్చేసి ఇవి జరగకుండా ముందు జాగ్రత్తలు ఏం తీసుకోవాలో మనం ప్రజలకు ఒకరికొకరం తెలియజేసుకోవాల్సిన బాధ్యత ఎంతో ఉంది. ఒక సంఘటన జరిగిందంటే దాని ముందు ఎంతో కొంత ఆ సబ్జెక్ట్ కు సంబంధించి ఆ వ్యక్తులకు ఇంటిమేషన్ జరిగే ఉంటుంది కొంత. అప్పుడే అందరూ జాగ్రత్త పడితే బాగుంటుంది. అది ఫస్ట్ ఆప్షన్. సెకండ్ వచ్చేసి చట్టం వేరు, న్యాయం వేరు. చట్ట న్యాయం రెండు ఎప్పుడు కలవవు, అవి రైలు పట్టాలు లాంటివి. ఏ దారిన వెళ్ళిపోతా ఉంటాయి. అవి రెండు కలిసినప్పుడు నిజంగా చెప్పాలంటే ప్రజలకు మంచి జరుగుతుంది. కానీ అవి రెండు ఎప్పుడు ఎవరి ఇదిలో అయిపోతా ఉంటాయి. మనం దాన్ని బేస్ చేసుకొని మనం ప్రజలు ఇంత పెద్దగా మనం చేసినప్పుడు చట్టంలో న్యాయంలో కొంచెం కదలిక రావాల్సి ఉండేటట్టుగా మనం మన వంతు చేయగలిసింది ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి వాటిని విజయవంతం చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో నేను మేము కూడా ఇక్కడ దీనికి మద్దతు తెలుపుతున్నాం. Thank you.
అంశం. ఒక అమ్మాయిని అతి దారుణంగా హింసించి మానభంగం చేసి చంపి ఉన్నటువంటి పరిస్థితి. అక్కడ జరిగినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆమె మెడ ఎముక సీరం ఉండడం అన్నటువంటిది ప్రాథమికంగా తెలిసినటువంటి అంశం. వన్ ఫిఫ్టీ ఎంఎల్ సీరం ఉంది అంటే ఎంత దారుణంగా చేయబడ్డారు అన్నది చాలా మనం ఊహించలేనటువంటి అంశం. దాంట్లో ఎంతమంది అజిటేషన్ కూడా చేయడం అన్నటువంటిది జరిగింది. ఒక పెద్ద నిరసన చేయడం ఇంకే ఏ ఆడపిల్లకు ఎదురు కాకూడదు అని మనందరం కూడా కోరుకుంటూ ఉన్నటువంటి అంశం. సో ఈ సంఘటన వల్ల చాలా పరిస్థితుల్లో అంటే మన చుట్టూ కూడా ఈ సంఘటన చాలా ప్రభావితం చేసినటువంటి అంశం. ఎలా ప్రభావితం చేసింది అంటే ఈ ఒక అమ్మాయిని బయటికి పంపేటువంటి పరిస్థితి అనేది ఈ రోజుల్లో ఇలాంటి సంఘటనలు జరిగితే తగ్గిపోతాయి. మనం కూడా మన ఎగ్జాక్ట్ లైక్ సో మనం కూడా మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం ఇలాంటి వాతావరణాలు పెరిగే కొద్దీ మనం మన పిల్లలను బయటికి పంపాలి అన్న ఆలోచిస్తాం. అలాగే మనల్ని బయటికి పంపాలన్నా మన ఇంట్లో వాళ్ళు ఆలోచించేటువంటి పరిస్థితి ఎదురవుతుంది. సో ఇలాంటి పరిస్థితులు అన్నీ కూడా జరగకూడదు భవిష్యత్తులో అనే ఉద్దేశంతో ఒక చిన్న సమావేశం ఇప్పుడు ఉంది. ఎక్కువసేపు కూడా ఏమీ ఉండదు. సో ఈ సమావేశం మనం ఈరోజు జరగాల్సినటువంటి సైకాలజీ క్లాస్ సమయంలోనే నాలుగు గంటలకు స్టార్ట్ చేసుకుని ఐదు గంటలకే క్లోజ్ చేసుకుందాం. మీరు కూడా ఈ సమావేశంలో పాల్గొంటే బాగుంటుంది అనేది యాక్చువల్గా ఈరోజు గాడియల్ బహుళతత్వ ప్రజ్ఞా సిద్ధాంతం అన్నటువంటిది చెప్పాలా, దాంట్లో కూడా ఉన్నటువంటి పరిస్థితులు అనేది ఈ దీంట్లో మనం మాట్లాడుకోవచ్చు. అంటే.
కూడా పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతున్నాం. ఎందుకంటే ఒక డాక్టర్గా ఎంతో ప్రజలకు సేవ చేయాల్సిన అమ్మాయిని ఈ రకంగా దారుణమైనటువంటి, ఒక డాక్టరే కాదు ఎవరైనా కానీ ఒక మహిళను ఈ రకంగా చట్టాలు అనేటివి అది ఆచరణలో పూర్తి స్థాయిలో జరగడం లేదు. చెప్తున్నారు తప్ప.
అత్యాచారం అత్యాచారం ఇట్లా జరిగినప్పుడు ఢిల్లీలో కానీ లేకపోతే హైదరాబాద్లో కానీ చాలా చోట్ల ఇటువంటి మహిళలపై అత్యాచారాలు జరిగినప్పుడు స్పందిస్తూ ఉంటాం. ఈ ప్రభుత్వాలు కూడా ఇటువంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు నిర్భయ అని, దిశ అని ఇటువంటి చట్టాలు చేయడం జరిగింది. చట్టాలు ఎవరికి చుట్టం కాదు. చట్టం అనేది నేరానికి తగినటువంటి శిక్ష అమలు జరిగినప్పుడే న్యాయం జరుగుతుంది. ఇటువంటి